జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఈ రోజుల్లో చాలా దగ్గర దర్గాలు, దేవస్థానాలు, సమాధులు అవి ఇవి ఎక్కడెక్కడో మంది తిరుగుతూ ఉంటారు. అది జాగ్రత్త ఉంది, ఇక్కడ జాగ్రత్త ఉంది, అట్లుంది, ఇట్లుంది, అది ఉంది, ఇది ఉంది అని. ఏది అలాగే లేకుంటుంది. భగవంతుడు అందరికీ సమానంగా ఉంటాడు, అన్ని చోట్ల దేవుడు ఉంటాడు. కన్నడలో చెప్తాడు, అణు రేణు తృణకాష్టದಲ್ಲಿ పరమాత్మనిద్దాನೆ. అంటే చిన్న చిన్న రవ్వలు కూడా పరమాత్ముడు, ఈ ప్రపంచమంతా పరమాత్మ నిండే నిండి ఉండదు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం, అన్ని చోట్ల భగవంతుడే ఉన్నాడనే భావనను పెంచుకోండి. అక్కడ ఇక్కడ జాగ్రత్త ఉంది, అది ఉంది, ఇది ఉంది అని తిరిగేది తిక్క తిక్క అంతా ఇడిచిపెట్టండి, జ్ఞానం పెంచుకోండి. నహి జ్ఞానేన సదృశం, జ్ఞానం కింద శ్రేష్టమైంది సదృశమైన వస్తువు ఇంకోటి లేదు. జ్ఞానంని పెంచుకోండి అని గీత చెప్తుంది. అన్ని దుఃఖాలకి మూల కారణం అజ్ఞానం. జ్ఞానమైతే దుఃఖం లేదు. కాబట్టి జ్ఞానం పెంచుకోండి, జ్ఞానం తెలుసుకోండి, మీరు జ్ఞానులుగా కాండి. అక్కడ జాగ్రత్త ఉంది, ఇక్కడ ఎవడో వాడు చెప్తాడని వాళ్ళ మాటలని వీళ్ళ మాటలని అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఎక్కడ తిరిగి ఏమీ కాదు. నువ్వు అక్కడ పోయి అడిగితే నశ్వరం అడుగుతావు, పనికిరాంది అడుగుతావు. కొడుకుని ఉద్యోగము, నీది ఇది, నీ ఆరోగ్యము, అవి ఇవి అన్ని మట్టిలో కలిసిపోయేది. బంగారము, వెండి, చేను, ఏమడిగినా ఈ మట్టిలో కలిసిపోయే వస్తువుని అడుగుతావు. కానీ నీవు బ్రహ్మజ్ఞాన విషయాలు అక్కడ అడగనే అడగవు అసలు. కాబట్టి ఎక్కడ తిరగొద్దు. ఏ దేవస్థానాలు కానీ, దర్గాలు కానీ, పూజలు కానీ, మఠాలు కానీ, మందిరాలు కానీ ఎక్కడ పోవద్దు. ఊరికే ఒకసారి చూసి వస్తే తప్పులేదు, పోవద్దని నేను దానికి విరోధం కాదు. అంటే అక్కడ ఏదో ఉంది అని భావన నుంచి బయటికి రా. ఒక ఊర్లో ఒక ఫకీరు ఉంటాడు. ఆ ఫకీరు ఊరు బయట ఒకటి పెద్ద గుడిసె వేసుకుని ఉంటాడు. అక్కడ ఒక గొర్రె ఆయనకి ఎవరో బహుమతంగా ఇస్తే, స్వామి గొర్రె తీసుకొని నీ దగ్గర ఉండని. సరే అంటాడు. శిష్యుడు ఉంటాడు, రోజా గొర్రెను మేపుకొని వస్తుంటాడు. ఇదే నడిచింది. ఆయనకి సాలైపోయి ఒక రోజు శిష్యునికి చెప్తాడు, అయ్యా నేను వెళ్ళిపోతున్నా హిమాలయంకి, నీ గుడిసె నీవే తీసుకో, ఆ గొర్రెను కూడా నీవే తీసుకో, ఏమైనా చెయ్యి. సరే గురువు అంటాడు. ఆ శిష్యుడు చాలా రోజులు సేవ చేసిండు, ఇద్దామని ఇచ్చేస్తాడు, వెళ్ళిపోతాడు శిష్యుడు. గురువు హిమాలయంకి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల్లో 3-4 నెలలు అక్కడిక్కడ మేపుకుంటూ వచ్చి గుడిసెలు ఉంటాడు. ఒక రోజు అది ఏదో బీమారు వచ్చి గొర్రె చచ్చిపోతుంది. వాడు ఇంకేం చేయాలప్ప తెలియక వాడు యథార్థం ఉంటాడు. ముందర తోగి ఆ గొర్రెను పూడ్చి మట్టి వేసి ఏదో అక్కడ ఉన్న పూలు గిల్లు తెచ్చేస్తాడు. అంతే. ఎవరు అడుగుతారు వచ్చి, ఏమరా ఏం చేసినావు, దేవి ఉండదు అంటాడు. వానికి ఏమనాలో తెలియదు, గొర్రె అనేది దేవి అంటాడు. ఊరికి పోయి చెప్తారు అంతా దేవి ఉండదంటే ఆడ రాండి అంటారు. కుంకుమ వేస్తారు, అది వేస్తారు, ఇది వేస్తారు, మొక్కుతారు, తిరుగుతారు. ఒకడంటే నాకు అయిపోయింది, నా పని అయిపోయింది, నిన్న అనుకునింటి ఆడ 3 రౌండ్లు వేసి వస్తే నా పని అయిపోయా, నా అది పోగొట్టుకుని పోయిండే దొరికా, ఒక రోజు కంటే అయిపోయా, నా పని అయిపోయా, నా పని ప్రచారం అయి పెద్దగా అయి కమిటీ అయ్యి అక్కడంతా పెద్ద మందిరం కట్టి పెద్దగా చేసి జాతరలు అవి అన్నదానం రోజు నడుస్తుంది.
ఏ విచిత్రం, ఇంత పెద్దగా గొర్రె చచ్చిపోతే వాడిని చెప్తానా అని గొర్రె అంటే వాళ్ళు వింటలేరు, దేవి అంటారు అని ఆయన పాపం. ఆ గురువు వస్తాడు, ఎవరు పోయింటాడు, ఆ గురువు వచ్చి అడుగుతాడు, ఏమయ్యా ఏం ఇట్లా కథ, ఏం గుడి అయింది, నా గుడిసె ఎక్కడ పా, ఏం మంది, ఏం జాతర, ఎక్కడిది రా ఇది అంటే, స్వామి నీవు ఇచ్చిన గొర్రె చచ్చిపోయా, ఈ కొడుకులకి ఎంత చెప్తే వింటలేరు, నేను పూడ్చి ఆ పూలు పడిండి ఒక నాలుగు పూలు వేస్తే ఏమంటే నాకు ఏం చెప్పనీకి రాక దేవంటే ఆ కొడుకు దేవి అని కొడుకు పెద్ద గుడి కట్టి ఇదంతా జాతర చేసి రోజు అన్నదానం వేల మంది వస్తుండరు స్వామి అని నెత్తి నెత్తి కొట్టుకుంటాడు. ఏం రా ఎంత గొర్రెలు ఉండరు, తిక్క గొర్రె అంటే గొర్రెలే ఉండరు ఈయన మంది అనుకుంటారు ఆయన. ఈ మాదిరిగా చాలా దగ్గర ఉంటుంది. ఇది కొద్దిగా జాగ్రత్తగా మేము వినాలి. మా మిత్రుడు ఒక ఆయన ఉండే ముస్లిం ఆయన, జరిగిన ఘటన ఆయన చెప్తుండే, ఆయన నా క్లోజ్ ఫ్రెండ్ పాపం చనిపోయా. ఆయన చెప్పే, తాత ఒక కథ అక్కడ ఒక ఊరిలో జరిగింది. ఒక ఆయన వాళ్ళ తాత కాలరా నుంచి చనిపోతాడు. ప్లేగ్ కాలరా వస్తుండే అప్పుడు ఎక్దమ్ ఉల్టి అయ్యి దొడ్డికయి రాత్రంతా దొడ్డికి కక్కుడము దొడ్డికి కక్కుడము చచ్చిపోతాడు. తెల్లవారు 4 గొట్టంగా వాళ్ళు ఆలోచన చేస్తారు, ఇక్కడంతా గొర్రె కొడుకులే ఉండరు ఊళ్ళంతా, వీళ్ళకి ఏమైనా చెప్పాలరా, ఏమైనా ప్లాన్ చేద్దామని వాళ్ళ కొడుకులు ప్లాన్ చేసుకుంటారంట. ప్లాన్ చేసుకుని ఏం చేస్తారు, అందరు ఊరు మందిని పిలుస్తారు. చూడరపా మా నాయన చనిపోయా, మా నాయన ఎందుకొరకు చనిపోయా, మారమ్మ వచ్చే అవ్వ వచ్చేమనే ఊళ్ళో 100 మందిని తింటా నేను, ఈరోజు 100 మందిని చంపుతా ఈ ఊర్లో అనే అమ్మ అంటే మా తాత ఎదురు నిలబడే, అమ్మా వద్దు, ఎవరిని చంపొద్దు, నా ఊరోళ్ళు నా ప్రజలు, వాళ్ళని మాత్రం నేను చంపొద్దు, కావలసింటే నా ప్రాణం తీసుకో అని మా తాత మా నాన్న ఎదురు నిలబడే దేవికి మారెమ్మవ్వకి. అప్పుడు మారెమ్మవ్వ తెల్లవారులు 5 గంటంగా మా తాతను చంపి ప్రాణం తీసుకుని వెళ్ళిపోయా. ఓహో అట్లనా, చాలా పెద్ద పని చేసాడు మీ తాత, తీసుకుని తప్పెళ్ళు డోళ్ళు అవి ఇవి పెద్ద జాతర పీనిగని తీసుకుని పోయి ఊరు బయట ఒక పెద్ద సమాధి కట్టి ఈరోజు అక్కడ జాతర జరుగుతుంది అంట. నిజంగా అంతమంది వస్తారు, జాతర జరుగుతుంది. ఇంత గొర్రె కొడుకులు ఉండరపా మీ వాళ్ళు. మా తాత కాలరా నుంచి చనిపోతే ఊరు మంది అంతా తీసుకుని పోయి వాని పీనిగి అక్కడ పెట్టి అక్కడ ఎంత పెద్ద జాతర జరుపుతున్నారంట. నిజంగా జరిగిన ఘటనలు ఇలాంటివి చాలా ఉన్నాయి దేశంలో. ఈ దాని నుంచి మూఢనమ్మకాల నుంచి బయటికి రావాలి. ఏ స్వామి కానీ, ఏ సంతుడు కానీ, ఏ మహాత్ముడు కానీ నెక్స్ట్ సెకండ్లో ఏమవుతుంది చెప్పలేరు. ఎక్కడ పోయినా ఏమీ లేదు, అంతా ఒకటే ఉంది. భగవంతుడు జ్యోతిస్వరూపుడు, అన్ని దగ్గర ఉన్న భగవంతుడు జ్యోతిస్వరూపుడు. మీలో ఉన్నది, నాలో ఉన్నది, అందరికీ. నాకెవరికైనా నాకు నమస్కారం చేస్తే నేను పెద్ద అనుకుంటే నా అంత మూర్ఖుడు ఎవరు కాదు. నాలో ఉన్న పరమాత్మనికి వాళ్ళు నమస్కారం చేస్తారు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం, అందరిలో ఉన్న జ్యోతి స్వరూపం ఒకటే. అందరి దగ్గర ఆ పరమాత్ముడు ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. అక్కడ జాగ్రత్త ఉంది, ఇక్కడ జాగ్రత్త ఉండదు, అది ఉండదు. ఈలాగా తిక్క తిక్క మాటలాడి ఏదో స్వామి అనకపోయి ఆయనను అడిగితే ఏదవుతుంది, ఆయన దేవరు చెప్తాడు, ఆయన శుక్రవారం చెప్తాడు, మంగళవారం చెప్తాడు, యా వారం చెప్తే ఏం కాదు, ఆయనది ఆయనకే తెలియదు.
కాబట్టి మీరే జ్ఞానులు కావండి, జ్ఞానం సంపాదించుకోండి, అభ్యాసం చేయండి, గీత, రామాయణ, మహాభారత పుస్తకాలు చదవండి, బ్రహ్మ జ్ఞానులు మీరే కావచ్చు. కాబట్టి ఎక్కడ తిక్క తిక్క పోయి వాడిని అడిగి వీడిని అడిగి ఎవరిని ఏం అడగొద్దు, ఎవరికి ఏం తెలియదు కూడా. నేనేం ఎవరి మీద ద్వేషం నుంచి, ఎవరి మీద అపప్రచారం నుంచి ఇది చేయటం లేదు. మీరు జ్ఞానులు కావాలి, మీరు తెలుసుకోవాలి, మీరు భగవంతు నామస్మరణ చేయండి, రామనండి, కృష్ణ అనండి, నమశివాయ అనండి, మంచి పనులు చేయండి, పరోపకారం చేయండి. ఇది ఇలాంటివి మీ జీవితం సార్థకమవుతుంది. కానీ అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఆయన అడిగి ఈయన అడిగి ఆడ జాగ్రత్త ఈడ జాగ్రత్త అంటే యాడ జాగ్రత్తం లేదు, యాడ ఏమీ లేదు. నీ జ్ఞానమే, నీ అరివే నీ గురువు. బసవేశ్వరులు చెప్పినట్లు నీవే తెలుసుకో, నీవే బ్రహ్మజ్ఞానిగా. ఎవరిని ఏం అడుగుతావా, నీకంతా తెలుసు, నీవే అభ్యాసం చేయి, తెలుసుకో. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.